Uttaranchal University.
Uttaranchal University, Dehradun, N A C A plus accredited university.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani రాజేష్ గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్తే సార్.
నమస్తే.
రాజేష్ గారు, ఆంధ్రప్రదేశ్ బీజేపీ నేత విష్ణువర్ధన్ రెడ్డి కీలకమైన కామెంట్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ నాయకుడే ముఖ్యమంత్రి అవుతారు అన్నారు. ఎట్లా చూస్తారు సార్ ఈ కామెంట్ని?
మామూలుగా మనకి మన ఇళ్లల్లో ఎవరన్నా చిన్నపిల్లలు కొంచెం పెద్ద పెద్ద మాటలు, ముదురు మాటలు మాట్లాడుతుంటే పెద్దాళ్ళు వాళ్ళని గదుంతారు, చిన్న నోటికి పెద్ద మాటలేంటి, నోరు అదుపులో పెట్టుకో అని చెప్పని. విష్ణువర్ధన్ రెడ్డి కూడా వాస్తవంగా ఈరోజు భారతీయ జనతా పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ఉన్న స్టేక్ ప్రకారం చూసుకుంటే, అంటే వాళ్ళు కేంద్రంలో అధికారంలో ఉన్నారు, వివిధ రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నారు, వాటిని గనక పరిగణలోకి తీసుకోకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న స్టేక్ ప్రాతిపదికగా భారతీయ జనతా పార్టీని కనుక పరిగణలోకి తీసుకోవాల్సి వస్తే, లిటరల్గా మాట్లాడుకుంటే ఇవాళ లోక్సత్తా, కేఏ పాల్ పార్టీ ఇటువంటి వాటికి ఏ స్థాయి ప్రాతినిధ్యం దక్కిందో అంతే స్థాయి ప్రాతినిధ్యం మీడియాలో దక్కాలి. కానీ జాతీయ స్థాయిలో దేశంలోకెల్లా అతిపెద్ద పార్టీ, కేంద్రంలో దశాబ్ద కాలంగా అధికారంలో ఉన్నారు, వివిధ రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నారు అని చెప్పనే కారణంతో ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మీడియాలో కూడా వాళ్ళకు ఒక స్పేస్ దొరుకుతుంది. దాన్ని గమనించుకోకుండా మాకే గాంగ స్పేస్ దొరుకుతుంది, మా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది, మా పార్టీ వివిధ రాష్ట్రాల అధికారంలో ఉంది అని చెప్పని ఇవాళ నిజమే, ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉంది, వివిధ రాష్ట్రాల అధికారంలో ఉంది. మరి మీరందరూ నాయకులుగా చలామణి అవుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పార్టీని ఎందుకు ఇట్లా కొనారిలింపజేస్తున్నారు, ప్రజల ఆదరణ ఎందుకు పొందలేకపోతున్నారు? అంటే లోపం ప్రజల్లో ఉందా, మీలో ఉందా? ప్రజలు మిగిలిన రాజకీయ పక్షాన్ని ఆదరిస్తున్నారుగా, మిమ్మల్ని ఆదరించట్లేదు అంటే లోపం మీలో ఉంది. మీ నాయకత్వం ప్రజల్లో విశ్వాసం కల్పించుకోలేకపోతుంది, దాన్ని గుర్తించరు, రిలీజ్ అవ్వరు, ఇట్లా పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇస్తూ ఉంటారు. అంటే ఏంటి ఇతను ఇప్పుడు మొన్న అంటే దానికి ఎక్స్టెన్షన్ చాలా మాటలు వాడాడు.
ఇప్పుడు ఎవరినో భుజాన్ని వేసుకుని మోయాల్సిన పరిస్థితి మాకు లేదని.
ఎవరినో ముఖ్యమంత్రిగా భుజాన్ని వేసుకొని మోయాల్సిన అవసరం మాకు లేదు, మా పార్టీ అభ్యర్థి ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటున్నాం మేము.
అవును.
మొన్న ఈ మధ్య కూడా ఒక టీవీ చర్చల్లో భారతీయ జనతా భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షుడిగా చెప్తున్నా నేను, నోట్ చేసి పెట్టుకోండి, భారతీయ జనతా పార్టీతో అలయన్స్ కావాలి అని అంటే డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, పన్నెండు పార్లమెంటు స్థానాలు ఇవ్వాలి, ఇస్తేనే అలయన్స్ కుదురుతుంది అని చెప్పని మొన్న ఈ మధ్య ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. నేను ఆ సందర్భంగానే నేను మరుసటి రోజు యూట్యూబ్లో ఇట్లాగే నన్ను ఒక ఛానల్లో ప్రశ్నిస్తే నేను చెప్పా, అసలు ఒకళ్ళు మీకు నూట డెబ్బై ఐదు స్థానాలు ఇచ్చేదేంటి, మీరే నూట డెబ్బై ఐదు పోటీ చేసేసేయండి, మీకు పూర్తి స్వేచ్ఛ ఉంది, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు పార్లమెంట్ మీరే పోటీ చేయండి, మీకు ఒకళ్ళు ఇచ్చేదేముంది?
<laughs>
మీరు కేంద్రంలో అధికారంలో ఉన్నారు, దేశంలో పెద్ద పార్టీ, ప్రపంచంలోనే పెద్ద పార్టీ అని చెప్పని చెప్పుకుంటూ ఉంటారు సభ్యత పరంగా చూసుకున్నప్పుడు.
ఉమ్. అవును.
వాటినేం మనం డిస్ప్యూట్ చేయటంలా. కానీ అటువంటి పార్టీకి ఇటువంటి నాయకులు ఉండటం కూడా ఒక దౌర్భాగ్యమే.
ఉమ్.
ఇవాళ ఆ పార్టీ కేంద్ర నాయకత్వానికి రాష్ట్రం పట్ల అవగాహన లేకుండానే, దేశ రాష్ట్ర రాజకీయాల గురించి వాళ్ళకి పరిజ్ఞానం లేకుండానే వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని పిలిచారా? అతను ఎట్లాంటి ఇమ్మెచ్యూర్ స్టేట్మెంట్స్ ఇస్తున్నాడు, ఎవరెవరు అపాయింట్మెంట్లు అడుగుతున్నారో చూసుకోండి
ఉమ్.
అంటే అమిత్ షా గారు చంద్రబాబు నాయుడు గారికి ఫోన్ చేశారు అంటే ఇప్పుడు అమిత్ షా గారి స్థాయి తగ్గిపోయినట్ట? ఆ ఆహ్వానాన్ని మన్నించి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళొచ్చారు, అక్కడ చంద్రబాబు నాయుడు గారి స్థాయి తగ్గిపోయినట్ట?
ఉమ్.
ఇవాళ భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ సయోధ్య నాలుగు దశాబ్దాల కాలం ఉంది. మధ్యలో డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ వచ్చినాయి, విడిపోయారు, మళ్ళీ కలిశారు.
ఉమ్.
కానీ ఈ విష్ణువర్ధన్ రెడ్డి అటాచ్మెంట్ భారతీయ జనతా పార్టీతో ఎంతకాలం ఉంది? అతను వివిధ పార్టీల నుంచి మారి భారతీయ జనతా పార్టీలోకి వచ్చాడు.
ఉమ్.
అతనేమి రూట్ లెవెల్ నుంచి భారతీయ జనతా పార్టీ జెండా మోసి ఎదిగొచ్చిన కార్యకర్త నాయకుడిగా ఎమర్జ్ అయిన క్యాండిడేట్ కాదు.
ఓకే.
ఇవాళ అతను స్థాయిల గురించి ప్రస్తావిస్తూ ఉన్నాడు. ఎవరెవరు అపాయింట్మెంట్ తీసుకుంటున్నారు, ఎవరు ఢిల్లీ వెళ్ళి కలిశారో చూడండి అని చెప్పని.
ఉమ్.
ఇవాళ వాళ్ళకు ఒక హోదా ఉంది, గౌరవం ఉంది, దాన్ని మన్నించి ఆ సంస్కారాన్ని ప్రదర్శించి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి కలిసి వచ్చారు.
ఉమ్. సార్, ఆయనంతటా ఆయనే మాట్లాడుతున్నారా లేకపోతే ఎవరన్నా మాట్లాడిస్తున్నారా అట్లా ఏమంటారు?
అది కూడా ఆ పార్టీ విచారించుకోవాలి మొట్టమొదట.
ఉమ్.
ఇక్కడ బహుశా నేను అనుకోవటం ఒక తప్పు జరిగి ఉంటుందని అనుకుంటున్నాను నేను.
ఉమ్.
అంటే భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం చంద్రబాబు నాయుడు గారిని ఢిల్లీకి ఆహ్వానించడానికి ముందుగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి ఇంతటి టవరింగ్ పర్సనాలిటీ ఉన్న నాయకుడు ఉన్నాడు, ఆయన అనుమతి తీసుకొని అప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఫోన్ చేయాల్సిందనేది అమిత్ షా గారికి తట్ల.
ఉమ్.
అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఢిల్లీ వెళ్ళే ముందు ఇంతటి టవరింగ్ పర్సనాలిటీ నాయకుడిని ఒకసారి కలిసి, బాబు మీ వాళ్ళు పిలుస్తున్నారు నన్ను, మరి వెళ్ళి కలవమంటావా అని చెప్పి నేను అనుమతి తీసుకొని ఢిల్లీ వెళ్ళి కలిసి ఉండాల్సింది.
ఉమ్.
ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అమిత్ షా గారు డైరెక్ట్గా ఫోన్ చేసి మాట్లాడుకొని కలుసుకోవటం అనేది ఇతని అనుమతి ఆదేశాలు లేకుండా ఆ కలయిక జరగటం అనేది ఇతనికి అదేదో కొద్దిగా స్థాయి భంగంలాగా ఉంది.
<laughs> ఓకే.
నా ఆదేశాలు తీసుకోకుండానే వాళ్ళు ఫోన్ చేస్తారా ఈయన వెళ్తాడా అని చెప్పని.
ఉమ్. ఉమ్.
మనం చాలా సందర్భాల్లో ఇటువంటి వాళ్ళ గురించి అంటే ఈ విష్ణువర్ధన్ రెడ్డి స్థాయి ఏంటనేది ఒక మాటలో చెప్తాను మీకు నేను. ఇతను గతంలో పుట్టపర్తి నుంచి భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. ఎమ్మెల్యేగా పోటీ చేసి ఇతనికి వచ్చిన ఓట్లు ఎన్నో తెలుసా?
ఉమ్.
ఏడు వందల తొంభై రెండు ఓట్లు. నా వైఫ్ మా ఊరు ఎంపీటీసీ కంటెస్ట్ చేసింది.
ఓకే.
రెండు వేల నాలుగు వందల ఓట్లు ఉన్న గ్రామంలో పద్నాలుగు వందల ఓట్లు తనకు రావడం జరిగింది ఎంపీటీసీకి పోటీ చేస్తే రెండు వేల నాలుగు వందల ఓట్లకి.
ఉమ్.
ఇతను ఎమ్మెల్యేకి పోటీ చేస్తే వచ్చింది ఏడు వందల తొంభై రెండు ఓట్లు.
<laughs>
ఈ నాయకులు కేవలం నేను చెప్తున్నా కదా, ఇక్కడ మీడియాలో వీళ్ళకి ఒక స్పేస్ దక్కుతుంది అని అంటే ఏకైక కారణం వీళ్ళు కేంద్రంలో అధికారంలో ఉన్నారు కాబట్టే.
ఓకే.
రాష్ట్రంలో వీళ్ళకున్న stake zero point eight six percent. దాన్ని ఏదో ప్రజల్లో కొంచెం ఆదరణ పెంచుకోవాలి అని చెప్పని ఈ మధ్యకాలంలో రాష్ట్ర శాఖ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టిన పురంధరేశ్వరి గారు ప్రభుత్వం మీద నిత్య పోరాటం చేస్తూ ఉన్నారు. వాళ్ళ కేంద్ర నాయకత్వం దక్షిణాదిలో ఎదురవుతున్న సంక్లిష్ట పరిస్థితుల నేపథ్యంలో, ఏ సంక్లిష్ట పరిస్థితులు ఎదురవుతున్నాయి? కర్ణాటక, కేరళ, తమిళనాడు ప్రభుత్వాల వైపు నుంచి కేంద్ర ప్రభుత్వం దక్షిణాది రాష్ట్రాల పట్ల వివక్ష ప్రదర్శిస్తుంది. చాలా కీలకమైన అంశం అది. జాతీయ స్థాయి మీడియాలో కూడా చాలా విస్తృతంగా చర్చ జరిగిన అంశం అది.
అవును.
ఆయా రాష్ట్రాల నుంచి సెంట్రల్ పూల్కి వస్తున్న ట్యాక్స్ కంట్రిబ్యూషన్ ఎంత, ఆయా రాష్ట్రాలకి కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్న గ్రాంట్లు ఎంత, ప్రపోర్షనేట్ పరంగా చూసుకుంటే ఒక రూపాయి పన్ను కర్ణాటక నుంచి కేంద్ర ప్రభుత్వానికి వెళ్తుంటే కేంద్ర ప్రభుత్వం నుంచి కర్ణాటకకు వస్తుంది పదమూడు పైసలు మాత్రమే. ఇది తమిళనాడు, కేరళ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ విషయంలో కూడా ఇదే స్థాయిలో అమలు జరుగుతూ ఉంది.
కానీ వాళ్ళు ఢిల్లీలో దీక్షలు చేశారు సార్, ఆంధ్రప్రదేశ్ మాత్రం చేయలేదు.
ఈ ఆహా నేను చెప్తుంది ఏంటంటే ఈ నేపథ్యంలో డీకే శివకుమార్ గారి సోదరుడు బా కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ మెంబరు ఇటువంటి వివక్ష కనుక మేము నిత్యం ఎదుర్కొనే పరిస్థితి అయితే చివరికి ఉత్తర దక్షిణాది రా దేశాలుగా విడిపోవాల్సిన పరిస్థితి వస్తాయి అని చెప్పని ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది.
అవును అవును.
అది జాతీయ స్థాయిలో సంచలనంగా మారింది. పార్లమెంట్ ఎన్నికలు ఎదుర్కోబోతున్న సందర్భంగా దక్షిణాదిలో ఇటువంటి వివక్ష ధోరణి ప్రదర్శిస్తుంది భారతీయ జనతా పార్టీ అనే అభిప్రాయం రేపటి రోజున తమకు శ్రేయస్కరం కాదు అని గుర్తించారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు లాంటి అనుభవజ్ఞుడు, నలభై సంవత్సరాల సుదీర్ఘ నేపథ్యం ఉన్న తెలుగుదేశం పార్టీ ఎన్డీఏతో కనుక జాయిన్ అయిన పక్షంలో ఇటువంటి వివాదాలకు కొంతవరకు ఫుల్ స్టాప్ పెట్టడానికి ఆస్కారం ఉంటుందని భావించారు. కాబట్టి వాళ్ళ కేంద్ర నాయకత్వం చంద్రబాబు నాయుడు గారికి ఫోన్ చేసి మాట్లాడి ఆయన్ని ఢిల్లీ పిలిపించుకోవడం జరిగింది. అంటే వాళ్ళు జాతీయ స్థాయిలో వాళ్ళ పార్టీ ప్రయోజనాలు పార్లమెంట్ ఎన్నికలు ఎదుర్కోబోతున్న సందర్భంగా జాతీయ రాజకీయాల్లో చూపించే ప్రభావం వీటినన్నింటినీ పరిగణలో తీసుకొని వాళ్ళకు నిర్ణయం తీసుకుంటున్నారు.
ఓకే.
అదే సందర్భంలో తెలుగుదేశం పార్టీ కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు భారతీయ జనతా పార్టీ పార్టీతోటి విభేదించినా రేపు రాబోతున్న ఎన్నికలు సజావుగా జరగాలి అన్నా, లేదు రేపు అధికారం దక్కిన తర్వాత కేంద్ర ప్రభుత్వ సహకారం అవసరమో అని వీళ్ళు కూడా వాళ్ళ పిలుపుకి పాజిటివ్గా రెస్పాండ్ అవ్వటం జరిగింది, సానుకూలత ప్రదర్శించడం జరిగింది. ఇది రెండు పార్టీల అధ్యక్షుల స్థాయిలో, అధినాయకత్వాల స్థాయిలో తీసుకునే నిర్ణయం.
ఓకే.
ఈ విష్ణువర్ధన్ రెడ్డి లాంటి ఇటువంటి నాయకులు ఇవాళ ఇటువంటి భారీ భారీ ప్రకటనలు ఇచ్చి, మొన్న నేను ఉపాధ్యక్షుడిగా చెప్తున్న లైవ్లో నేను కూడా విన్నా అది, నేను ఉపాధ్యక్షుడిగా చెప్తున్నా, నోట్ చేసి పెట్టుకోండి, డెబ్బై ఐదు అసెంబ్లీ పన్నెండు పార్లమెంట్ అని చెప్పని చెప్పడం జరిగింది.
ఉమ్.
ఇస్తేనే పొత్తు అని చెప్పని.
ఉమ్.
ఇవాళ మా పార్టీ అభ్యర్థి ముఖ్యమంత్రిగా ఉంటాడు, ఎవరినో మోయటం మాకెందుకు అని చెప్పని, లేదు మీ పార్టీ భిన్నమైన నిర్ణయం తీసుకుంటుంది, రేపటి రోజున మీ ఆకాంక్షలు అభిలాషలకు భిన్నమైన నిర్ణయం తీసుకుంటుంది, పార్టీ నిర్ణయాన్ని పా మన్నించరా, ఆదేశాలను పాటించరా, విభేదిస్తారా?
ఉమ్.
ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే లోగుట్టు పెరుమాళ్ళకెరక అని చెప్పని వీళ్లకు ఉన్న అసలు లోగుట్టు వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్న బాంధవ్యం తెగిపోద్దేమో.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు వీళ్ళు భారతీయ జనతా పార్టీలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారితో అక్రమ సంబంధ బాంధవ్యాలు కలిగి ఉన్న కొంతమంది నాయకులు ఉన్నారు.
ఉమ్.
ఆ ప్రభావంతో నిత్యం ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు గారి మీద విషం జిమ్ముతా వచ్చారు. ఈ రోజుకి కూడా ఆ పేర్లలో ఉన్నారు అని చెప్పని కొంతమంది నాయకుల పేర్లు నిత్యం చలమణవుతూ ఉన్నాయి.
ఓకే.
ఇటువంటి వాళ్ళకి తెలుగుదేశం పార్టీ మళ్ళీ ఎన్డీఏలో భాగస్వామి కావటం జీర్ణించుకోలేకపోతున్నారా, లేదు జగన్మోహన్ రెడ్డి గారితో విభేదించాల్సి వస్తుందని చెప్పని దాన్ని భరించలేకపోతున్నారో కారణం తెలియదు. కానీ ఇటువంటి ఇమ్మెచ్యూర్డ్ స్టేట్మెంట్స్ ఇవ్వటం వల్ల స్థాయి పె పెరంచ పెంచుకోవటం కాదు, వాళ్ళ స్థాయి వాళ్ళే మరుగుజ్జు స్థాయికి పరిమితం చేసుకుంటున్నారు.
ఉమ్. ఉమ్.
ఇవాళ వాళ్ళ నాయకత్వమే ఆలోచించుకుంటుంది ఖచ్చితంగా. ఇవన్నీ కూడా వాళ్ళకి జారవా, పలానా నాయకుడు ఈ రకంగా మాట్లాడుతున్నాడు అనుకున్నప్పుడు నువ్వు చేసిన కంట్రిబ్యూషన్ ఏంటి పార్టీకి, నీ ప్రాంతంలో నీ పార్టీని ఏ స్థాయిలో పెంచావు, ఏ స్థాయిలో ప్రజల ఆదరణ దక్కించావు అని చెప్పని వాళ్ళు ప్రశ్నించరా?
ఉమ్.
ఇవాళ పార్టీ జెండా మాటను వీళ్ళు చలామణి అవుతున్నారు.
ఉమ్.
వీళ్ళు పార్టీకి అండగా ఉండే స్థాయి ఎక్కడా లేదు.
ఓకే.
పార్టీని ఏ స్థాయిలో కూడా ప్రజలకు చేరువ చేయలేకపోయారు. ఇవాళ ఇటువంటి నాయకులందరూ కలిసేగా తిరుపతి పార్లమెంట్ ఎన్నికల్లో ఆ రోజు రతన్ ప్రభ గారి కోసం క్యాంపెయిన్ చేసింది, డిపాజిట్ కూడా దక్కలేకపోయారే. ఆత్మకూరు బద్వేలు ఉప ఎన్నికల్లో కూడా డిపాజిట్ దక్కలేకపోయారే. నిజంగానే వీళ్ళకంత సీన్ ఉంటే ఇక్కడ ఈ విష్ణువర్ధన్ రెడ్డి లాంటి నాయకులు ఆ ఆదరణ ఆకర్షణ రప్పీలేకపోయారే పార్టీ వైపున.
ఉమ్.
కేవలం ఢిల్లీలో ఉన్న పార్టీ ప్రతినిధులుగా ఇక్కడ ఢిల్లీ నుంచి ఇక్కడ పైరువీలు చేసుకోవటానికి, ఇక్కడ వీళ్ళ వ్యాపార అవసరాలు గడుపుకోవటానికి, వీళ్ళ వ్యక్తిగత స్వార్థానికి తప్ప రాష్ట్రానికి ఉపయోగం లేదు వీళ్ళ వల్ల, ఆ పార్టీకి ఉపయోగం లేదు. అది ఆ పార్టీ ఎప్పుడో గుర్తించింది, ప్రజలు గుర్తించారు, వాళ్ళే రియలైజ్ అవ్వట్లా.
ఉమ్.